ఏజెన్సీ ప్రాంత బిడ్డలు కూడా ప్రపంచంతో పోటీపడే విధంగా కంప్యూటర్ విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని గురుకులాలు, పాఠశాలలు, కాలేజీలలో కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేస్తున్నామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. కొత్తగూడ మండలం పర్యటనలో భాగంగా మండల కేంద్రంలోని రైతువేదిక ప్రాంగణంలో కొత్తగూడ, గంగారం మండలాలలోని కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లబ్ధిదారులకు 1,08,00,000 రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారు. గాంధీనగర్ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడుతూ 2 నెలల క్రితం గురుకులంలో నిద్రించేందుకు వచ్చానని, ఆ సందర్భంగా పిల్లలతో ఆడుతూ పాడుతూ గడిపానని అన్నారు. ఈ సందర్భంగా వారి సమస్యలు అడిగ తెలుసుకోగా కంప్యూటర్ విద్యతో పాటు మంచినీటి వసతి కల్పించాలని నా దృష్టికి తీసుకురావడం జరిగిందని, వారు కోరిన విధంగా జగతి ఫౌండేషన్ వారి సహకారంతో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసి నేడు ప్రారంభించామని, అదేవిధంగా మంచినీటి వసతి కూడా కల్పించడంతో విద్యార్థులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగిందని అన్నారు. దీని ద్వారా ఈ ప్రాంత విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగాన్ని అందిపుచ్చుకుని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానంలో ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాస్ పథకాన్ని యువత వినియోగించుకుని వివిధ రంగాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు.
4 లక్షల రూపాయల లాగా కూడా ప్రభుత్వము సబ్సిడీ తరఫున సబ్సిడీ లాగా ఇవ్వడం జరుగుతుంది. చిరు చిరు ఉద్యోగ అంటే షాపులు కానీ చిన్న వ్యాపారాలు కానీ పెట్టుకోవడానికి. కాబట్టి మరి మీరందరూ కూడా తెచ్చి అప్పులు తెస్తే అప్పులు కట్టుకోవడము, లేదా ఏదన్నా చిన్న వ్యాపారం కోసం కూడా ఈ డబ్బులను ఉపయోగించుకోవడము. తర్వాత మన ప్రభుత్వం ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాసం అనేటువంటి కార్యక్రమం కూడా ఇప్పుడు పెళ్ళైనటువంటి పిల్లలకు వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉంటారు కాబట్టి ఏదన్నా వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 57,000 మందికి ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇచ్చినాం. ఈరోజు కూడా పంచాయతీరాజ్ శాఖలో దాదాపుగా 600 పైగా ఉద్యోగాలు ఇప్పుడు సాయంత్రం సీఎం గారు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకే నేను కూడా అటుపోయే బిజీలో ఉన్నా. మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన 2 months back అంటే డిసెంబర్ 25వ తారీఖు నాడు నైట్ ఆల్టు మన కొత్తగూడ పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో ఉన్నటువంటి గాంధీనగరం గురుకుల పాఠశాలలో మరి నిద్రపోయి వీళ్ళతో ఆడి పాడి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది.
తెలుసుకున్న వెంటనే సంబంధిత అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది పిఓ గారికి. మరి వాటి పనితీరు ఎట్లుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ గురుకులానికి ఈరోజు రావడం జరిగింది. కొద్దిగా బిజీ స్కెడ్యూల్ ఉంది. ఈవినింగ్ 4 గంటల వరకు మళ్ళీ హైదరాబాద్లో సీఎం గారి ఆధ్వర్యంలో ఒక 1000 మందికి వివిధ శాఖల పిల్లలకు కారుణ్య నియామకాలు, అందులో నా శాఖ నుంచి కూడా దాదాపుగా 600 మందికి పైగా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చేది ఉంది కాబట్టి తొందరగా వెళ్ళిపోయే పనిలో ఉన్నా. ఈరోజు మరి పిఓ గారికి చెప్పగానే ఇక్కడికి వచ్చిన పిఓ గారికి, ముఖ్యంగా ఇక్కడ పిల్లలందరూ కూడా మాకు కంప్యూటర్ ల్యాబ్ లేదన్నప్పుడు నేను వెంటనే ఆలోచించి ఒక సిఎస్ఆర్ ఫండ్ ఉన్నటువంటి వాళ్ళకు చెప్పడంతో వారు జగతి ఫౌండేషన్ దుర్గా కళ్యాణి గారిని తీసుకొచ్చి నాకు పరిచయం చేశారు. వీరు మన ఏరియాలో ఒక 100 కంప్యూటర్స్ ఇస్తారు అని గాంధీనగరం స్కూల్లోకి ఒక 40 అంటే 20 కంప్యూటర్లు రావడానికి కారణమైంది. ఇంకొక 40 ఇచ్చారు వాళ్ళు. అవి కూడా ఒకటి జగ్గన్నపేట మరి ఆశ్రమ్ జూనియర్ కళాశాల స్కూలు, అదేవిధంగా కాలేజీ కూడా ఉంది అక్కడ. తాడ్వాయిలో కూడా ఇస్తున్నాం, అక్కడ 10, అక్కడ 10. ఇంకా ఇక్కడ కూడా ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయి. రాబోయే కాలంలో ప్రతి దగ్గర ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. ముఖ్యంగా దేశము ప్రపంచము చాలా స్పీడ్గా పరిగెడుతుంది. మనము ఏజెన్సీ గ్రామాలలో మరి అనేక రకాలమైనటువంటి సాంకేతిక విద్యకు, టెక్నాలజీకి దూరంగా ఉన్నాం. మనం ఎంత బాగా చదివినా, ఎంత హయ్యర్ అంటే కాన్సన్ట్రేషన్ చేసినా కూడా బయట వచ్చే మార్పులకు అనుగుణంగా మనకు సాంకేతిక విద్య అనేది లేకపోవడంతో మనం వెనుకబడిపోతున్నాము. మీ బాధను విని ఖచ్చితంగా మా ములుగులో కూడా ప్రతి స్కూల్లో, ప్రతి హాస్టల్స్లో ఇలా కంప్యూటర్ నాలెడ్జ్ ఇవ్వాలి, ల్యాబ్ ఉండాలి అనేటువంటి లక్ష్యం పెట్టుకొని దాదాపుగా మరి వేరే సంస్థ ద్వారా కూడా వేరే వాళ్ళు ఒక 100 కంప్యూటర్లు మనకి ఇచ్చినప్పుడు ఇక్కడ పొగళ్ళపల్లిలో కొన్ని, తర్వాత అటు ములుగు సైడ్ కొన్ని.